నగర ప్రజలకి అలాగే నా 46వ వార్డు ప్రజలందరికీ సంతోషదాయకమైన ఒక విషయము మీడియా తరపు నుంచి తెలియజేస్తున్నాము. నరసింహారెడ్డి నగర్ 46వ వార్డులో సీసీ రోడ్ల మరమ్మతులకి, డ్రైనేజీ మరమ్మతులకి 1,12,00,000 రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు టీజీ భరత్ అన్న గారు శిలాపథక ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే ఎలక్షన్ ముందు మా వార్డుకు వచ్చి అన్నగారు, అన్న మా వార్డులో ఈ ప్రాబ్లం ఉంది అంటే, అమ్మ గెలిచిన వెంటనే నేను మీ వార్డు పనులు చేపడతానని చెప్పారు. అదే మాట మీద ఈరోజు భరతన్న గారు నా వార్డుకు వచ్చి ప్రప్రథమంగా మా కర్నూలు నా వార్డు జగజ్జీవన్ నగర్కి వచ్చి అన్న అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని చూసి పనులు మొదలు పెట్టించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ముందుగా మేము టీజీ భరతన్న గారికి thanks చెప్పుకుంటున్నాము. లాస్ట్ గవర్నమెంట్లో ఇక్కడ నరసింహారెడ్డి నగర్లో రైల్వే బ్రిడ్జి కింద ఎప్పుడు చూడు వాటర్, కొంచెం వర్షం వచ్చిందంటే డ్రైనేజీ మొత్తము ఇక్కడే ఉంటుంది. వాటిని ఈరోజు ఈ కార్యక్రమంలో చేపట్టి వాటర్ రాకుండా చేయడానికి మరమ్మతులు చేయిస్తున్నారు. ఈ కార్యక్రమం వల్ల కర్నూలు గ్రీన్ సిటీగా తయారు కావడంలో ఇదొక భాగంగా అన్న కోరుకుంటున్నారు చేయడానికి. Thank you.